అందరికీ నమస్తే అండి. నేను అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ప్రస్తుతం వారణాసిలో కాశీలో ఉన్నాను. అందుకే కొన్ని కొన్ని వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఇన్ టైంకి అప్డేట్స్ రావట్లేదు. అలాగే న్యూస్ పేపర్ అనాలిసిస్ కూడా 2 రోజులు, నిన్న ఈరోజు చేయలేదు. రేపు మ్యాక్సిమం టైంకి ఆ న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సరే, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే, ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ అడ్డుకున్నారు. ఇది మొదటిసారి కాదు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులను అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పుంగనూరు రాకుండా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని పుంగనూరు రాకుండా, అలాగే ఈరోజు రెడ్డప్ప గారిని వాళ్ళ ఇంటికి మిథున్ రెడ్డి గారు వెళ్ళారు అని తెలుసుకొని అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భారీగా వెళ్ళి అక్కడ మిథున్ రెడ్డి గారిని అడ్డుకొని వాళ్ళ వాహనాల మీద రాళ్ళు రువ్వారు. సో రెండు పార్టీల వాళ్ళు కూడా, వాళ్ళు వీళ్ళు పరస్పరం, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ల దాడి చేసుకున్నారు. అయితే ఎలాగైనా అధికారంలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళదే పైచేయి అవుద్ది. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళదే పైచేయి అవుద్ది ఆబ్వియస్లీ. ఇంతకుముందు కూడా అదే జరిగింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడికి ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా పుంగనూరు వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళలేకపోయారు. అప్పుడు వైసీపీ వాళ్ళు పకడ్బందీగా ఒక పక్కా ప్రణాళికతో చంద్రబాబు గారిని అడ్డుకొని రాళ్ల దాడి చేసి తిరిగి చంద్రబాబు గారి మీద టీడీపీ కార్యకర్తల మీదే కేసులు పెట్టి వేధించారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరీ అంత క్రూరంగా అంత దారుణంగా ఏమీ వ్యవహరించాల. మీరు గతంలో దారుణంగా క్రూరంగా వ్యవహరించారు కాబట్టి, మీరు తప్పు చేశారు కాబట్టి మేము దాన్ని ఉపేక్షించం, మేము దాన్ని క్షమించం, కాబట్టి మీరు ఇటు రావద్దు, మా నియోజకవర్గానికి రావద్దు, మా వైపు రావద్దు, సో మీకు అర్హత లేదు అని అడ్డుకుంటున్నారు. నెల రోజుల వ్యవధిలో, గడిచిన నెల రోజుల వ్యవధిలో ఇది మూడోసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అలాగే మిథున్ రెడ్డి గారిని అడ్డుకోవడం నెల రోజుల్లో మూడోసారి. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఈ 5 ఏళ్ళు కూడా ఇలాగే ఉంటుంది పరిస్థితి. 5 ఏళ్ళు ఉంటుంది ఉండదు అని నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ మొదటి 3 ఏళ్ళు, ఎందుకంటే టీడీపీ శ్రేణుల్లో ఆ కోపం ఆవేశం అలాగే ఉంటుంది కాబట్టి మొదటి 3 ఏళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట ఈ పరిస్థితి. అడ్డుకుంటారు, రానివ్వరు, నియోజకవర్గంలోకి రానివ్వరు. దీనికి పోలీసులు కూడా రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా తలొంచక తప్పదు, వాళ్ళు కూడా అలా పెద్దిరెడ్డి గారికి వ్యతిరేకంగానే వ్యవహరించాల్సి ఉంటుంది అనమాట. టీడీపీ శ్రేణులు చెప్పినట్టే నడుచుకోవాల్సి ఉంటుంది కొన్నాళ్ళు రాజకీయ ఒత్తిళ్ళ కారణంగా. ఇది ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి మంచిది కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు ఎమ్మెల్యే, పుంగనూరులో ప్రజలు ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యే, కానీ ఆయన నియోజకవర్గానికి ఆయన రాలేకపోతున్నారు. ఇది తప్పే, నిజంగా తప్పే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ తప్పే. కాకపోతే వాళ్ళు తప్పు చేయడానికి కారణం ఏమిటి? గతంలో అధికారంతో ఉన్నప్పుడు, గతంలో అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో వ్యవహరించిన తీరు, సో గతంలో వాళ్ళు చేసిన పాపాలకి ఇది బహుశా మూల్యం అనుకోవచ్చు. తప్పులు చేస్తే మనం ఎప్పుడో ఒకసారి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అది భూమి మీద ఉన్నప్పుడే చెల్లించుకోవాల్సి వస్తుంది. మనం చేసే ప్రతి తప్పు కౌంట్ అవుద్ది, ప్రతి పాపం కూడా కౌంట్ అవుద్ది, ఎప్పుడో ఒకసారి అది బయటపడుతుంది అని అంటారు కదా, ఫలితం కనిపిస్తుంది అంటారు కదా. ఇప్పుడు అదే రాజకీయంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన సొంత నియోజకవర్గానికి వెళ్ళలేకపోవడం, ఎక్కడో బెంగళూరులోనో తిరుపతిలోనో తలదాచుకోవాల్సి రావడం అది. సో దీన్ని టీడీపీ వాళ్ళు ఎంతగానో సమర్థించుకుంటారు. వాళ్ళు దీన్ని తప్పు పట్టినా సరే ఒప్పుకోరు. చిత్తూరు జిల్లా మొత్తం మీద తెలుగుదేశం పార్టీ 2 సీట్లు కోల్పోయింది. అందులో తంబళ్ళపల్లి, పుంగనూరు ఈ రెండు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీయే గెలిచారు. అలాగే అక్కడ ఉన్న ఎంపీ సీట్లలో కూడా కడప ఎంపీ సీటు టీడీపీ కోల్పోయింది. అలాగే రాజంపేట ఎంపీ సీటు కూడా టీడీపీ కూటమి కోల్పోయింది. కడప అంటే వైసీపీ కంచుకోట ప్లస్ షర్మిల గారు ఓట్లు చీలిక ఇవన్నీ ఎఫెక్ట్ వచ్చాయి. అక్కడ Rajampet MP seat actually Peddireddy Mithun Reddy గారు మూడోసారి గెలవాల్సింది కాదు, ఓడిపోయే వాళ్ళే. అక్కడ కనుక ఆ సీటు బీజేపీకి ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ తరపునే సరైన స్ట్రాంగ్ అభ్యర్థి ఎవరైనా పోటీ చేసుంటే ఆ సీటు కూడా గెలిచేవాళ్ళే ఇంత విపరీతమైన గాలిలో. కానీ అక్కడ రాంగ్ సెలక్షన్ కారణంగా, రాంగ్ సింబల్ కారణంగా ఆ పరిధిలో ఉన్న 1,00,000కు పైగా ముస్లిం ఓటర్లు బీజేపీ సింబల్ అంటే వ్యతిరేకత ఉన్న కారణంగా ఓడిపోయారు. సో అట్లా ఈ రాజంపేట పార్లమెంటు పరిధిలో రాజకీయాలు ఉన్నాయి. అక్కడ కేవలం పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేతుల్లో మాత్రమే అక్కడ రాజకీయం అంతా డిపెండ్ అయి ఉంది. వైసీపీ ఎదుగుదలంతా డిపెండ్ అయి ఉంది. పెద్దిరెడ్డి ఫ్యామిలీనేమో టీడీపీ టార్గెట్ చేస్తుంది. ముఖ్యంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి ఉమ్మడి చిత్తూరు జిల్లా బాధ్యతలు అప్పచెప్పింది టీడీపీ ప్రభుత్వం. సో ఇన్సైడ్ పాలిటిక్స్ అంతా కూడా ఆపరేషన్ ఆకర్ష్ కానీ, పాలిటిక్స్ కానీ, ఇంటర్నల్గా పెద్దిరెడ్డి గారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం కానీ, కేసులను తిరగేయడం కానీ, గతంలో టీడీపీ శ్రేణులను, గతంలో కేసులు ఎదుర్కొన్న టీడీపీ శ్రేణులను కాస్త ఇప్పుడు ఒడ్డునేయడం కానీ, ఈ పరిస్థితులన్నీ కూడా అంటే రాజకీయంగా పరిపాలనాకరంగా పూర్తి స్థాయిలో రాంప్రసాద్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారు. ఎందుకంటే ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరో సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నారు కాబట్టి. సో రాయచోటి ఎమ్మెల్యేగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారికి రాజంపేట పార్లమెంట్ మొత్తం పరిచయం ఉంటుంది, ప్లస్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని లింక్స్ ఉంటాయి కాబట్టి ఇచ్చారనమాట. Thank you.